Welcome to studio local news. Visakha జిల్లా పెందుర్తి ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ మరియు helpers union Pendurthi project committee రాస్తారోకో పెందుర్తి నాలుగు రోడ్ల కూడలిలో రాస్తారోకో నిర్వహించారు. గత 40 రోజులుగా అంగన్వాడీలు మహాధర్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1,08,000 మంది అంగన్వాడీలు ధర్నా చేస్తున్నప్పటికీ ప్రభుత్వం కళ్ళు మూసుకుపోయి పాలన చేస్తున్న వైసీపీ రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని గద్దె దించుతామని ప్రతిజ్ఞ చేస్తున్నామన్నారు. ప్రభుత్వం తమపై ఎన్ని రకాలైన చట్టాలు ప్రయోగించినా వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని హెచ్చరించిన అంగన్వాడీలు. సిఐటియు జిల్లా కార్యదర్శి బి బృందా మాట్లాడుతూ రాబోయే రోజుల్లో ఈ ధర్నా మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
నుంచి కంటిన్యూ అవుతుంది.
మిత్రులారా, రాష్ట్రంలో 1,08,000 మంది అంగన్వాడీ కార్మికులు 40 రోజుల నుంచి కూడా మరి సమ్మె చేస్తున్న నేపథ్యం ఉంది. ఈ సమ్మె చేస్తున్న ఈ అంగన్వాడీల పైన ఈరోజు ప్రభుత్వము ఎస్మా చట్టాలు అట్లాగే నోటీసులు అంటే జారీ చేసి అనేక బెదిరింపులకు పూనుకుంటుంది. కాబట్టి ఈ రోజు ప్రభుత్వానికి బుద్ధి చెప్తూ మరి ఈ రోజు అంగన్వాడీలంతా కూడా తమ కనీస వేతనాన్ని పెంచాలని అనేక డిమాండ్స్ తోటి వీళ్ళు ముందుకొచ్చారు. అసలే వదిలేసేసి కొసలే ఒప్పుకొని మేము తర్వాత చేస్తామని మాట్లాడుతున్నారు. 40 ఏదైతే నిన్న అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారో దానికి సంబంధించి రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా రాజ్యాంగాన్ని తూట్లు పడిచే విధంగా ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పూనుకున్నాయి. కాబట్టి మిత్రులు, అంగన్వాడీలకు న్యాయం చేసేంత వరకు కనీస వేతనం పెంచాలని డిమాండ్ చేస్తూ మరి మేము అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యగా సిఓడబ్ల్యూగా మేము డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, సంఘీభావం తెలియజేస్తున్నాం. 1,00,000 మంది కాదు, కోటి మంది మొత్తం ఈ రోజు అంగన్వాడీలకు అండగా నిలబడుతున్నారు, సంఘీభావం తెలియజేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, మరింత ప్రభుత్వం ఎంతైతే నిర్బంధాన్ని ప్రయోగించి ఈ ఉద్యమాన్ని అణచివేయాలని చూస్తున్నారో మరింత ఎక్కువగా పట్టుదలతోటి ఈ సమ్మెని వీళ్ళ కనీస వేతనాన్ని అమలయ్యేంత వరకు కూడా పోరాటాన్ని కొనసాగిస్తారు. ఈ పోరాటానికి మా పౌర ప్రజా సంఘాలందరూ కూడా సంఘీభావాన్ని తెలియజేస్తూ మద్దతుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
ఆయనకి అసలు మా శాఖ గురించే తెలియదు, మా విధులేంటో తెలియదు. అలాంటి వ్యక్తుల్ని కూడబెట్టుకొని బొత్స సత్యనారాయణ గారిని, సజ్జల గారిని కూర్చోబెట్టుకొని ఈ ముఖ్యమంత్రి గారు ఈ 1,08,000 మంది ఆడవాళ్ళకి అన్యాయం చేస్తున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇదే మేము చెప్తున్నాం, 40 రోజు సమ్మె సందర్భంగా మీరైనా గద్దెలో ఉండాలి, లేదా మేమైనా విజయం సాధించి అక్కడికి వెళ్ళే ప్రశ్నార్థకంగా ఉన్న ఈ సమస్యని మేము బటన్ నొక్కి మీకు మీ గద్దె దింపుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. రండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన మాట తప్పారు, మడం తిప్పుతున్నారు, దీనికి మీరే బాధ్యులు అవుతారు. ఎప్పటికైనా మేము ఈ 1,08,000 మంది తరపున హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఈ 40 రోజుల సమ్మె మీరు ఆలోచించి మాకు సాయంత్రం కల్లా ఏదో ఒక ప్రశ్నకు సమాధానం చెప్పకపోతే మా యొక్క ఇది ప్రదర్శన రూపంలో తెలియజేస్తామని తెలియజేస్తున్నాం. కాబట్టి అందరం కూడా రెడీగా ఉన్నాం. మేము చావులకైనా తెగించి ఈ రోజు రోడ్డు ఎక్కాం. 40 రోజుల నుంచి కుటుంబాలను వదిలి, ఇల్లు వాకిలి వదిలి, భర్తల్ని, పిల్లల్ని, ముసలోళ్ళని అందరినీ వదిలి ఏదో ఆశతో మీరు ఇచ్చిన మాట ప్రకారం నిలబడతారనే ఉద్దేశంతో మేము ఈరోజు రోడ్ల మీదకి వచ్చాం. కానీ మమ్మల్ని మీరు ఇంకా పరీక్షిస్తున్నారు, మీకే నష్టం. ఇది మాత్రం చాలా హెచ్చరికంగా చెప్తున్నాం. ఇది గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.